నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము మాత్రము వర్ధిల్లదు. ఎందుకంటే ఇది దేవుడు ఇస్తున్న వాగ్దానం. ఒకవేళ భయంతో నీవు ఉన్నట్లయితే దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే దావీదు పక్షంగా ఉన్న దేవుడు నీ పక్షంగా కూడా తోడయుండి నీకు సహాయం చేసి జయమిస్తాడు. దేవుని వాక్యంలో ఉండి ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనందరం చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం, Isaiah chapter 54 verse 17. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఇంకొకసారి చదువుకుందాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో నీ వాగ్దానాన్ని మేము ధ్యానం చేస్తుండగా నీ వాగ్దానమును అర్థం చేసుకోవడానికి, నీ వాగ్దానాన్ని అన్వయించుకోవడానికి, అలాగే వాగ్దానం యొక్క ఫలమును మా జీవితంలో మేము పొందుకోవడానికి సహాయం చేయండి. బలమైన రీతిలో నీవే మాతో మాట్లాడుమని, దర్శించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానము, this is one of the incredible promises in the Bible. దేవుని గ్రంథంలో వ్రాయబడిన ప్రతి వాగ్దానము శ్రేష్టమైనది. కారణం ఏంటంటే మన జీవితంలో ఎదుర్కొనే ఒక్కొక్క పరిస్థితికి తగినట్లుగా దేవుని వాగ్దానాలు కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా మనకి ఏది అవసరమో అది దేవుడు అందిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే దేవుడు మనల్ని పరిపూర్ణంగా అర్థం చేసుకునేవాడు. He is a personal God, మనల్ని పట్టించుకునేవాడు. కాబట్టి దేవుని వాక్యం మనం చదువుతున్నప్పుడు ఆ సమయానికి, ఆ సందర్భానికి, మనమున్న పరిస్థితికి తగినట్లుగా దేవుడు తన మాటలను, వాగ్దానాలనిచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఉంటాడు. పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఒక శ్రేష్టమైన వాగ్దానము ఇప్పుడు మనం చదువుకున్నాం. యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. No weapon formed against you shall prosper అనే మాట మనం చూసుకున్నాం. ఈ వచనంలో కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. అదేంటంటే కొన్ని ఆయుధాలు ఉన్నాయన్నమాట. ఆయుధాలు యూజువల్గా ఆయుధాలు యుద్ధానికి వెళ్ళేవారు సిద్ధపరచుకుంటారు. ఆయుధాలు మన ఆపోజిట్ పార్టీ దగ్గర ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే ఆ ఆయుధాలు ఏదో వారి దగ్గర సేఫ్టీ పర్పస్ కోసం వాడుకున్నట్లు కాదు, కానీ శత్రువును అటాక్ చేయడానికే ఆ ఆయుధాలు క్యారీ చేస్తూ ఉంటారు. అండ్ మనకు తెలుసు కదా, యూజువల్గా ఆయుధాలు సేఫ్గా ఉండవు. వెపన్స్ అనేవి ఎప్పుడైనా హార్మ్ఫుల్గా ఉంటాయి, డిజాస్ట్రస్గా ఉంటాయి. ఒకవేళ అవి నైఫ్స్ లేకపోతే స్వార్డ్స్, కత్తులు అలాంటివి అయితే బాగా సాన పెట్టుకొని షార్పెన్ చేసుకొని ఉంటారు. అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఒకవేళ గన్ క్యారీ చేయడం లీగల్ ఏమో, కానీ ఇండియా లాంటి దేశాల్లో ఒకవేళ ఎవరైనా గన్ పట్టుకొని సడన్గా మనకు కనబడ్డారంటే ఖచ్చితంగా ఏదో డిజాస్టర్ ప్లాన్ చేశారనమాట. వాళ్ళు ఏదో ఒక క్రిమినల్సో లేకపోతే ఒకవేళ మనుషులను నాశనం చేయడానికి భయంకరమైన విద్రోహాన్ని ప్లాన్ చేసి వచ్చారేమో అని భయపడుతూ ఉంటాం. నిజమే, ఈ వచనంలో మనం చదివితే మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనకు విరోధంగా కొన్ని ఆయుధాలు ఏర్పడతాయి. ఎవరు సిద్ధపరుస్తారు ఆ ఆయుధాలు? ఎందుకు సిద్ధపరుస్తారు ఆ ఆయుధాలు అని ఆలోచన చేస్తే, అపవాది మనకు విరోధంగా ఆయుధాలు సిద్ధపరుస్తాడు. ఆయుధాలు ఎందుకు సిద్ధపరుస్తాడంటే మన నాశనం కొరకే. శత్రువు ఎప్పుడైనా సరే మన డిస్ట్రక్షన్ని కోరుకుంటాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో మరి యేసుక్రీస్తు ప్రభు ఒక చక్కని మాట సెలవిచ్చారు చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగొచ్చి ఒక శాంటా క్లాస్ లాగా గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళారు అని ఎక్కడా మనం చదవం. దొంగ వచ్చేది ఏదో ఒకటి తీసుకొని వెళ్ళడానికి, ఎవరో ఒకరిని నాశనం చేయడానికి, ఎవరో ఒకరికి ఇబ్బంది కలుగ చేయడానికి, ఎవరో ఒకరి యొక్క కష్టార్జితాన్ని దోచుకొని వెళ్ళడానికి దొంగ వస్తాడు తప్ప ఒక మంచి ఉద్దేశంతో ఎప్పుడు రాడు. ఇక్కడ వ్రాయబడిన దొంగ ఎవరంటే అపవాది. The devil is a thief. అపవాది దొంగతో పోల్చబడ్డాడు. అపవాది ఎప్పుడు ప్రయత్నం చేసేది, ఎప్పుడు ఆలోచన చేసేది, వాడి యొక్క కుట్రలు పన్నాగాలు ఎప్పుడూ మనల్ని నాశనం చేయాలని. దొంగ దొంగతనము హత్య నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు. లోకంలో కలుగుతున్న ఈ వినాశనం అంతా ఖచ్చితంగా అపవాది మనసులో నుంచి వచ్చిందే కానీ ఒక దైవికమైన వ్యక్తి మనసులో నుండి కానీ గాడ్లీ అండ్ డివైన్ ఇన్స్పిరేషన్ వలన వచ్చింది మాత్రం ఖచ్చితంగా కాదు కదండి. కొంతమంది అంట మరి ఈ రోజుల్లో అయితే అసిమ్టమాటిక్ ఉంటున్నారు ఎక్కువ మంది కోవిడ్ వచ్చిన వారు. సో వారికి వచ్చిందని కూడా తెలీదు. కానీ కొంతమంది గురించి గతంలో విన్నాం ఏమనంటే, వారికి కోవిడ్ వచ్చిందని తెలిసి కూడా మిగతా ఎంతమందికి అంటించగలిగితే అంతమందికి అంటిద్దాము అనే ఒక రకమైన మెంటాలిటీ కలిగిన వారు. నేను ఒక్కడిని ఎందుకు సఫర్ అవ్వాలి, నేను ఒక్కదాన్ని ఎందుకు బాధపడాలి, ఇంకొంతమంది కూడా బాధపడితే బాగుండలే, ఇంకొంతమందికి కూడా నష్టం కలుగజేస్తే బాగుండలే. అలాంటి ఇన్స్పిరేషన్ అది తప్పకుండా దేవుని నుండి వచ్చే ఇన్స్పిరేషన్ కాదు. That inspiration, ఆ ఆలోచన, అటువంటి తలంపు ఖచ్చితంగా అపవాది నుంచి వచ్చేది. ఎందుకంటే అపవాది ఎప్పుడు హత్యను, నాశనాన్ని కలుగ చేయాలని, ఇతరులను ఇబ్బంది పెట్టాలని, బాధించాలని అనుకుంటాడు. చరిత్రలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న మంచి సైంటిస్ట్ ప్రపంచానికి ఎన్నో ప్రయోజనకరమైన ఇన్వెన్షన్స్ చేశారు. కానీ దేవుని ప్రజలు ప్రపంచానికి ఎప్పుడు నష్టాన్ని కానీ కష్టాన్ని కానీ కలుగ చేయలేదు. ఎందుకంటే దేవుని మనసు దేవుని ప్రజలు కలిగి ఉంటారు కాబట్టి వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలు చేయాలి, ఇతరులకు సహాయపడాలి, ఇతరులకు ఆదరణకరంగా ఉండాలి, ప్రోత్సాహకరంగా ఉండాలి, ఇతరులకు ఒక బ్లెస్సింగ్గా ఉండాలి అనే ఆలోచిస్తాం.
కానీ అపవాది మాత్రం ఎప్పుడూ ఎలా నాశనం చేయాలా, ఎవరిని నాశనం చేయాలా, ఎవరిని ఏడిపించాలా, ఎవరిని కంటతడి పెట్టించాలా, ఎవరిని ఇబ్బందుల్లోకి నెట్టేయాలా, నాతో పాటు ఎంతమంది నరకానికి ఈడ్చుకొని వెళ్ళాలా అని అపవాది మాత్రం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనే వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు అర్థమవ్వాలి ఏమనంటే, మనకు విరోధంగా కొన్ని ఆయుధాలు ఒకవేళ అపవాది సిద్ధపరుస్తూ ఉండొచ్చు, ఒకవేళ నీ కుటుంబం మీద ఆల్రెడీ ప్రయోగించి ఉండొచ్చు. But thank God you are safe and alive today. అపవాది ప్రయోగించినా, వాడి ప్రయత్నాలు చేసినా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంచాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇప్పుడు ప్రయోగిస్తూ ఉంటే ప్రజెంట్ టెన్స్లో please be aware of this promise. ఈ వాగ్దానాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమో వర్తిల్లదు. గతంలో ఏదో ఆయుధాన్ని అపవాది సిద్ధపరిచాడండి, ఏదో వినాశనం సృష్టించాలనుకున్నాడు, కానీ దేవుడు సురక్షితంగా ఉంచాడు కాబట్టి ఇక నేను హ్యాపీగా ఉంటాను, రిలాక్స్గా ఉంటాను, ఇక నా మీదకి ఏ వినాశనం, ఏ కష్టం, ఏ నష్టం, ఏ అటాక్ రాదు అని సోమరిపోతులుగా ప్రార్థన చేయకుండా, ఆత్మలో బలహీనులుగా, దేవుని వాక్యాన్ని సరిగ్గా వినకుండా ఇష్టానుసారంగా బ్రతికితే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడని దేవుని వాక్యంలో ఉంది. సో అపవాది ఏదో లైఫ్ టైంలో ఒకసారి రెండుసార్లు విశ్వాసుల మీద అటాక్ చేసి వదిలిపెట్టడండి. నువ్వు దేవుని కొరకు పరిగెడుతూ ఉంటే ప్రతి క్షణము నిన్ను వెనక్కి లాగాలని ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటాడు, ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఈ వచనాన్ని చదివినప్పుడు నాకు పరిశుద్ధాత్మ దేవుడు దావీదు సౌలు యొక్క అనుభవంలో జరిగిన కొన్ని సన్నివేశాలు జ్ఞాపకం చేశాడు. గాతువాడైన గొల్యాతు దేవుని ప్రజలను ఎదిరిస్తూ భయపెడుతున్న తరుణంలో చిన్నవాడైన దావీదు దేవుని శక్తితో, బలంతో, ధైర్యంతో గొల్యాతును ఎదిరించి ఆ తర్వాత విజయాన్ని సాధించిన తర్వాత దావీదుకేమో 10,000 కొలది జయాలు, సౌలుకేమో వేల కొలది జయాలని ప్రజలు పొగిడినప్పుడు సౌలుకు అసూయ కలిగిందంట. ఆ రోజు నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అనే మాట వాక్యంలో ఉంది. He was jealous of David. అసలు దావీదే నిలబడకపోయింటే ఇశ్రాయేలీలందరూ దాసులైపోయేవారుగా ఫిలిస్తీన్లకి, ఇశ్రాయేలీలందరూ ఫిలిస్తీన్ల చేతిలో నాశనం అయిపోయేవారుగా. ఇశ్రాయేలీల మీదకి నాశనం రాకుండా, ఇశ్రాయేలీలకు కష్టం రాకుండా తన ప్రాణాన్ని రిస్క్ చేసుకొని మరీ దేవుని ప్రజల కొరకు పోరాడాడు దావీదు. నీకు we are forever grateful, నీకు ఎప్పటికీ మేము రుణస్థులమే, నీకు ఎప్పటికీ మేము కృతజ్ఞులమేనయ్యా. ఎందుకంటే నువ్వు దేవుని పక్షాన నిలబడ్డావు, మన పరువు నిలబెట్టావు, మమ్మల్ని అందరినీ కాపాడావు.
దేవుని ధైర్యంతో శక్తితో నువ్వు నింపబడ్డావు, దేవుని ఆత్మ నీలో ఉందని దావీదును అప్రిషియేట్ చేయాల్సింది, దావీదును మెచ్చుకొని దావీదు విషయంలో ఒక గ్రాటిట్యూడ్ కలిగి ఉండాల్సింది బదులు సౌలులో విషపు చూపు ప్రారంభమైంది, అసూయ ప్రారంభమైనట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. అసూయ ప్రారంభమైన తర్వాత చూడండి, హృదయంలో ఏది ప్రారంభమైనా అది ఏదో ఒక సమయంలో బయటకు వస్తుంది. It will come out anyway. హృదయంలో గ్రాటిట్యూడ్ ఉంటే ఆ కృతజ్ఞత ఏదో ఒక రూపంలో మనం వ్యక్తపరుస్తాం. హృదయంలో కోపం ఉంటే ఆ కోపం ఏదో ఒక సందర్భంలో బయటకు వచ్చేస్తుంది. హృదయంలో ఒకవేళ ఎవరి మీద అసూయ ఉంటే ఆ అసూయ కూడా ఏదో ఒక విధానంలో, ఏదో ఒక సందర్భంలో, పరిస్థితిలో ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది. దావీదు కూడా ఎప్పుడైతే దేవుని పేరట యుద్ధాన్ని చేసి జయాన్ని పొందుకున్నాడో సౌలుకు అసూయ ప్రారంభమై సౌలు ఏం చేశాడంటే మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 11వ వచనంలో దావీదుకు విరోధంగా ఒక ఆయుధాన్ని వాడినట్లుగా మనం చూస్తాం. చూడండి, 1 Samuel chapter 18 verses 11 and 12, 11, 12 వచనాలు దేవుని వాక్యాలు మనం చదువుకుందాం. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించుదుననుకొని సౌలు ఆ ఈటెను విసిరెను. అయితే అది తగులకుండా దావీదు 2 మార్లు తప్పించుకొనెను. యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. దావీదు పక్షంగా దేవుడున్నాడు, సౌలేమో అపవాది పార్టీలో చేరిపోయాడు. దేవుని ఆత్మ సౌలును విడిచిపెట్టింది, దురాత్మ సౌలులో ప్రవేశించింది. దావీదేమో దేవుని శక్తితో, దేవుని బలంతో, దేవుని ప్రభావముతో, దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తి. ఇప్పుడు చూడండి, దావీదు స్థానంలో మనం ఉంటే ఆ సౌలు స్థానంలో అపవాది ఉన్నట్లు. ఎందుకంటే సౌలు he was controlled by the evil spirit, అపవాది చేత, అపవిత్ర ఆత్మ చేత నియంత్రించబడుతున్నాడు. కాబట్టి మేలు చేసిన దావీదుకు కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దావీదు ప్రాణం తీయాలని తన చేతిలో ఉన్న ఈటెను విసిరాడంట. 2 మార్లు అలా చేశాడు, కానీ దావీదు తప్పించుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇంట్రెస్టింగ్ థింగ్, దావీదు ఎప్పుడు సౌలు ముందు కూర్చున్నా దావీదు లోపల భయం ఉండి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఎప్పుడైతే సౌలు అటాక్ చేశాడో ఆ స్పియర్తో, అప్పటి నుంచి దావీదులో ఒక భయం ప్రారంభమై ఉంటుంది. ఏమనంటే, ఈ ఈటని ఇంకెప్పుడు విసురుతాడో, ఇంకెలా విసురుతాడో, అమ్మో సౌలు చేతిలో ఈట ఉంది, ఈట ఉందంటే నన్ను చంపడానికే, నన్ను ఎప్పుడైనా చంపచ్చు అని దావీదులో ఒక భయం. న్యాచురల్ కదండి, దావీదు కూడా ఒక మనిషే కాబట్టి దావీదు మనసులో ఎప్పుడు ఒక అలర్ట్నెస్, అట్లీస్ట్ అంటే వణికిపోయేంత భయం లేకపోయినా ఒక అలర్ట్నెస్, ఎప్పుడైనా నన్ను అటాక్ చేయొచ్చు సౌలు అనే ఒక అలర్ట్నెస్ దావీదులో ఉండి ఉంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే, దావీదు మనసులో సౌలు అతన్ని ఎప్పుడు అటాక్ చేస్తాడా అనే ఒక భయం, ఒక అలర్ట్నెస్ దావీదులో ఉంటే, దావీదు మీద లేక దావీదులో దేవుని ఆత్మ ఉందని తెలుసుకొని సౌలు దావీదును చూసి భయపడడం ప్రారంభించాడంట. అదే మాట మళ్ళీ చూస్తాం చూడండి, 14వ వచనం, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనం. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరీ అధికముగా అతనికి భయపడెను. హల్లెలూయా. ఇప్పుడు దావీదు స్థానంలో మనం ఉన్నామని చెప్పాను కదండి. మనకు విరోధంగా కొన్ని ఆయుధాలు రూపించబడుతున్నాయి. అయితే సౌలు దావీదుకు విరోధంగా ఈటను విసిరి చంపాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దావీదును చూసి సౌలు భయపడుతున్నాడు. ఎందుకంట? దావీదేదో పరాక్రమశాలని కాదు, దావీదేదో కండలు పెరిగిన ఒక సంసోన్ వంటి పర్సనాలిటీ అని కాదు, కానీ దావీదుకు యెహోవా తోడుగా ఉన్నాడని. హల్లెలూయా. నీకు నాకు దేవుడు తోడుగా ఉంటే మనల్ని చూసి అపవిత్రాత్మ శక్తులు వణుకుతాయి, మనల్ని చూసి వ్యాధులు వణుకుతాయి. మనం కూడా వణుకుతూ ఉంటాం కొన్నిసార్లు, అమ్మో నాకు వచ్చేస్తుందేమో, అమ్మో నాకు ఏమైపోతుందో, అమ్మో వాళ్ళ కళ అయిపోయిందంట, వీళ్ళ కళ అయిపోయిందంట అని నీలో ఒకవేళ భయం ఉండొచ్చేమో, కానీ because you are being attacked, నీవు దాడి చేయబడుతూ ఉన్నావు. అది ఒకవేళ వైరస్ ద్వారా అవ్వచ్చు, లేకపోతే అపవిత్రాత్మ శక్తులు నీ మీద ప్రయోగాలు చేస్తూ ఉండొచ్చు, లేకపోతే కొంతమంది మరి నీ శత్రువులు నీకు విరోధంగా పన్నాగాలు పన్నుతూ ఉండొచ్చు, నిన్ను ఇరికించాలని, ఇబ్బంది పెట్టాలని, నీ మీద దాడి చేయాలని. అయితే దేవుడు నీకు తోడుగా ఉంటే నీ శత్రువు మాత్రం నీకు భయపడతాడు. హల్లెలూయా. కారణం ఏంటంటే నీకు విరోధముగా రూపించబడిన ఈ ఆయుధము వర్ధిల్లదు. మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఒక మాట ఉంది చూడండి. సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదునన్న తాత్పర్యము కలిగి ఈట విసిరెను. దావీదు అతని ఎదుట నుండి తప్పించుకొని నందున ఈటె గోడకు నాటగా దావీదు ఆ రాత్రి యందు తప్పించుకొని పారిపోయెను. ఎంత స్కేరీ థింగ్ చూడండి. ఈట వెళ్ళి గోడలో నాటుకుపోయిందంట. అంటే ఎంత బాగా చూసి గురి చూసి కొట్టాడో సౌలు. కానీ దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కాబట్టి దావీదుకు వెంట్రుక కూడా నేల రాలకుండా దేవుడు కాపాడాడు, దేవుడు భద్రపరిచాడు. ఆ తర్వాత మొదటి సమూయేలు గ్రంథం 20వ అధ్యాయము 32వ వచనంలో మనం చూసినట్లయితే యోనాతాను ఉన్న సందర్భంలో కూడా ఈ విషయం జరుగుతుంది చూడండి. 32వ వచనం, అంతటి యోనాతాను అతడు ఎందుకు మరణశిక్ష నొందవలెను, అతడు ఏమి చేసెనని సౌలును అడుగగా సౌలు అతన్ని పొడవవలెనని ఈట విసిరెను. అందువలన తన తండ్రి దావీదును చంపనుద్దేశము కలిగి ఉన్నాడని యోనాతాను తెలుసుకొని అత్యాగ్రహుడై బల్ల యొద్ద నుండి లేచి తన తండ్రి దావీదును అవమానపరిచినందున అతని నిమిత్తము దుఃఖాక్రాంతుడై అమావాస్య పోయిన మరునాడు భోజనము చేయకుండెను. సో ఆయుధము దావీదుకు విరోధంగా వాడబడుతూనే వచ్చింది. It was like a frequent attack, one attack after another. అయితే నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్న మాట దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ వాగ్దానము దావీదు జీవితంలో నెరవేరింది. అయితే ఇప్పుడు అటాక్ చేస్తూ వచ్చిన, ప్రయత్నాలు చేస్తూ వచ్చిన, మర్డర్ అటెంప్ట్స్ చేస్తూ వచ్చిన సౌలుకి ఏం జరిగిందని ఆలోచిస్తే, ఏ ఆయుధాలు వాడి దావీదును చంపాలని, దావీదును మట్టు పెట్టాలని సౌలు ప్రయత్నం చేశాడో అదే ఆయుధంతో సౌలు తన ప్రాణాన్ని తీసుకున్నాడంట. మొదటి సమూయేలు గ్రంథం 31వ అధ్యాయము 4వ వచనం చూడండి. సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండునట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడవమని తన ఆయుధములను మోయువానితో చెప్పగా అతడు భయము చేత అలాగూ చేయనొల్లకుండెను. గనుక సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను. సౌలు కత్తి పట్టుకొని తిరిగాడు, ఈట పట్టుకొని తిరిగాడు. ఏ ఆయుధం ఉంటే ఆయుధంతో దావీదును ఇబ్బంది పెట్టాలని, నాశనం చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ దావీదుకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లలేదు. కానీ సౌలు ఏ ఆయుధాలతో దావీదు మీద అటాక్ చేస్తూ వచ్చాడో అదే ఆయుధాలతో తన ప్రాణాన్ని తీసుకొని ఒక భయంకరమైన దుస్థితి తన జీవితంలో వచ్చింది. ఈ రాత్రికాల సమయంలో కూడా నీకు విరోధంగా ఆయుధాలు రూపించబడుతున్నాయని భయపడుతున్నావా? అపవాది నీకు విరోధంగా ఒకవేళ కోవిడ్-19ను నీకు విరోధంగా రూపించి ఉండొచ్చు. ఒకవేళ ఆ కోవిడ్-19తో చాలామంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటారేమో, కానీ నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము మాత్రము వర్ధిల్లదు. ఎందుకంటే ఇది దేవుడు ఇస్తున్న వాగ్దానం. దేవుడు దావీదుకు తోడై ఉండెను కనుక అనే మాట చూస్తాం. దేవుడు నీకు తోడై ఉంటే నీకు విరోధంగా ఆయుధాలు రూపించబడవు అని కాదు, ప్రయోగించబడవని కాదు. ఒకవేళ ప్రయోగించబడిన ఏ ఆయుధము కూడా నీకు విరోధముగా వర్ధిల్లదు. నీవే వర్ధిల్లుతావు, నీవే క్షేమంగా ఉంటావు, నీవే జయం పొందుకుంటావు, నీవే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, ఆయుష్ను పొందుకుంటావు. కనుక ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ భయంతో నీవు ఉన్నట్లయితే దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే దావీదు పక్షంగా ఉన్న దేవుడు నీ పక్షంగా కూడా తోడయుండి నీకు సహాయం చేసి జయమిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్య వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. మాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని నీవిచ్చిన వాగ్దానముకై స్తోత్రాలు. కారణం, నువ్వు మాకు తోడుగా ఉన్నావు కనుక, నీ సహాయము మాకుంటుంది కనుక, మహోన్నతుని చాటున సర్వశక్తుని నీడన మేము ఉన్నాము కనుక ప్రభువా, మాకు విరోధంగా ఆయుధాలు వాడబడినప్పటికీ అవి వర్ధిల్లవయ్యా. నీ కాపుదలను బట్టి, భద్రతను బట్టి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో కోవిడ్-19తో ఎంతమంది బాధపడుతున్నారో వారందరికీ ప్రత్యేకమైన నీ కృపను, నీ కాపుదలను, నీ ఆరోగ్యమును అనుగ్రహించి వారికి విరోధముగా ఏవి పనిచేస్తున్నాయో వాటన్నిటినీ యేసు నామములో ఆయుధముల నిర్వీర్యం చేసి నీ ప్రజలకు జయమును, క్షేమమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.